నశించాలి.
పోరాటం మద్దూరు మాదిగపేటకు న్యాయం జరిగేంత వరకు.
పోరాడతాం.
జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై జై మాదిగ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వేయాలి మద్దూరు మాదిగపేటల రోడ్లు వెంటనే వేయాలి.
వేయాలి.
మద్దూరు మాదిగపేటల రోడ్లు వెంటనే కల్పించాలి.
వేయాలి.
మద్దూరు మాదిగపేటకు మౌలిక వసతులు వెంటనే
కల్పించాలి.
వైఖరి, మాదిగపేటపై వివక్ష చూపుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి కల్పించాలి.
నశించాలి. నశించాలి.
మాదిగపేట మౌలిక వసతులు వెంటనే కల్పించాలి.
కల్పించాలి.
మాదిగపేటకు మౌలిక వసతులు. రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో పాములపాడు మండలంలోని మద్దూరు గ్రామానికి సంబంధించినటువంటి ఎస్సీ మాదిగపేటకు మౌలిక వసతులు కల్పించాలని ఎన్నో సంవత్సరాల నుండి అధికారులకు, రాజకీయ నాయకులకు చెప్పిన మద్దూరు మాదిగపేట మీద వివక్ష చూపుతున్నటువంటి సందర్భాల్లో దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి అధికారులకు, న్యాయ నాయకులకు మాదిగల తరపున, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున ఎన్నో సందర్భాల్లో వినతి పత్రాలు, ప్రత్యక్ష ఆందోళనలకు, నిరసనలకు తెలియజేసిన ఈ పది సంవత్సరాల కాలంలో మద్దూరు మాదిగపేటకు రోడ్డు వేసిన పాపాన లేదు. అదే సందర్భంలో దాదాపుగా డెబ్బై కుటుంబాలు ఉన్నటువంటి మద్దూరు గ్రామంలో మాదిగపేటలో ఉన్నటువంటి డెబ్బై కుటుంబాలకు కనీస వసతులు కానీ, మౌలిక వసతులు కానీ ఈరోజు కూడా లేని పరిస్థితి. దీంట్లో అధికారుల నిర్లక్ష్యమా, రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా అనేది వాళ్ళ ఆలోచనకే మేము వదిలిపెడుతున్నాం. ఎందుకంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎన్నో సందర్భాల్లో గట్టిగా ఆందోళన చేసినా కూడా మాదిగపేటపై కనీసము ఒక మంచినీటి కుళాయి కానీ, వీధి లైట్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ లేని పరిస్థితి ఈరోజు ఆ గ్రామంలో నెలకొంది. ఆ గ్రామంలో మాదిగపేటకేనా అని మేము ఆలోచన చేస్తే గ్రామంలో ఉన్నటువంటి అన్ని కాలనీలకు అన్ని వసతులు, కుళాయిలు, వీధి లైట్లు, సిమెంట్ రోడ్లు వేసిన ఒక మాదిగపేటకి పైనే ఎందుకు వివక్ష చూపుతున్నారో అధికారులు సమాధానం చెప్పాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలో లెక్కలేనన్ని వినతి పత్రాలు ఇచ్చాం, నాయకులకు ఇచ్చాం, అధికారులకు ఇచ్చాం. ప్రతి ఒక్కరిని వినతి పత్రాలు ఇచ్చి ఆందోళనలో కూడా దిగిన సందర్భాలు ఉన్నా మాదిగపేటపై వివక్ష చూపుతున్న అధికారులను, నాయకులను నిలబెట్టే రోజు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఒకటే అధికారులకు హెచ్చరిస్తున్నాం, మండలంలో కానీ తాలూకాలలో ఏ ఒక్కరికి మాదిగపేటకు సంబంధించినటువంటి మౌలిక వసతులు కానీ కల్పించడంలో విఫలమైతే ఇటు రాజకీయ నాయకులను కానీ మండల తాలూకా అధికారులను కానీ నిలబెట్టడానికి మేము సమాయత్తం అవుతున్నాం. ఎందుకంటే ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటినా ఈరోజు కూడా మద్దూరు మాదిగపేటకు రోడ్డు కానీ మౌలిక వసతులు లేకపోవడం వల్ల మాదిగలను వివక్షత చూపుతూ మాదిగలను సమాజానికి దూరంగా నెట్టివే పరిస్థితులు కూడా ఈరోజు చేస్తున్నారు. కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రత్యక్ష ఆందోళనలకు ఈ విషయంపై దిగుతాం. మండలానికి ఏదైనా ఫండ్స్లో వస్తే ఖచ్చితంగా మద్దూరు మాదిగపేటకు శాంక్షన్ చేసి రోడ్లు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంలో మేము ఒకటే చెప్తున్నాం, ఇది నిరంతర ప్రక్రియ. రేపు మళ్ళీ ప్రజా దర్బార్లో స్పందన కార్యక్రమంలో ఆర్డీఓ ఆర్డీఓ గారిని కూడా వందలాది మందితో కలుస్తాం. ఈ విషయం తేలేంత వరకు ఉద్యమం ఆగదని డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం. నా పేరు స్వాములు మాదిగా, ఎంఆర్పీ జిల్లా అధికార ప్రతినిధి.
ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమం ఏమిటనగా, పాములపాడు మండలంలోని మద్దూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో మౌలిక వసతులకు చాలా దూరంలో ఉంది. అంతేకాకుండా ఈరోజు సిమెంట్ రోడ్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ వర్షాకాలంలో మరి బురదగా మారింది. మరియు అలాగే ఈ ఈ విషయాల గురించి గతంలో ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చాము. మరియు ఫోన్లో కూడా డైరెక్ట్గా మాట్లాడాము. మొన్నటికి మొన్న రీసెంట్గా మద్దూరులోని అవతల కాలనీలో సిమెంట్ రోడ్లు వేశారు. ఆ సిమెంట్ రోడ్లలో ఏం ఏం సార్ ఇట ఇట జరిగింది అని ఫోన్ చేసి మాట్లాడినాము. నా స్వతహాగా మాట్లాడినా మాట్లాడితే దానికి ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, అవి ఎంపీపీ నిధులంట, నేను మళ్ళీ ఫోన్ చేసి మీకు చెప్తానులేండి, ఖచ్చితంగా సాయం చేస్తా అని చెప్పాడు. ఇంతవరకు ఆ విషయం మీద క్లారిటీ కూడా ఇవ్వలేదు. కాబట్టి అధికారుల అధికారులకు కూడా ఎన్నోసార్లు విన్నవించాం ఈ విషయం మీద, కానీ ఇంతవరకు స్పందన లేదు. మొన్నటికి మొన్న పేపర్లకు అన్నిటికి కూడా ఇచ్చాము, కానీ ఇంతవరకు అధికారులు ఎటువంటి స్పందన కూడా లేదు. కాబట్టి ఈ విషయం ఇంతటితో ఆగదు. రేపు జిల్లా కలెక్టర్కి కూడా ఇస్తాము, రేపు ఆర్డీఓకి ఇస్తాము. ఇదే కార్యాచరణ కంటిన్యూషన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అధికారి కూడా ఎస్సీ కాలనీ సందర్శించి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు పెద్దన్న, ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షుడు.
గత సంవత్సరాల నుంచి మాదియ ఎస్సీ కాలనీలో మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అన్ని కులాల వారీగా వసతులు కల్పించుకొని చేసుకున్నటువంటి సందర్భాలు మేము చూస్తూ ఉన్నాం. మరి ఎస్సీ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంతమంది అధికారులను కూడా మేము సంప్రదించినా కానీ కూడా మా మీద దయ చూపలేదు, మరి జాలి కూడా వాళ్ళకి కలగలేదు. ఎందుకనగా ఎస్సీ వాళ్ళని ఏదోలే పక్కనున్నటువంటి వాళ్ళు అనుకోవచ్చు, లేదా పక్కన పెట్టినటువంటి వాళ్ళు కదా అనుకోవచ్చు. కానీ ఎంతమంది మేము అధికారులను సంప్రదించినా మండలానికి ఎన్నోసార్లు తిరిగినాం. మరి మొన్నటి గురించి కూడా మేము సార్తో మాట్లాడినప్పుడు సారు కూడా ఓకే అని ఒప్పుకొని మరి ఇంతవరకు కూడా ఎలాంటి విషయాన్ని మాకు తెలియజేయడం లేదు. మళ్ళీ కనీసము అధికారులను పంపించి అది చూసి తనిఖీ చేసి ఏ ఏ పరిస్థితి ఉంది, ఎస్సీ వాళ్ళకు ఎలా ఉంది, నీటి వసతి ఉందా లేదా, లేదా రోడ్ల వసతి ఉందా లేదా అని కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
చెప్పకరా.
ఎందుకనగా మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నా కానీ కూడా సరే అని ఒప్పుకుంటున్నారే కానీ దాన్ని పరిష్కారం చేసే వాళ్ళు ఇంతవరకు కూడా ఈ రోజు వరకు కూడా మాకు కనపడలేదు. మరి ముఖ్యంగా ఎమ్మెల్యే సారు ఉన్నారని చెప్పి సొంత గ్రామమైనటువంటి ఎమ్మెల్యే సారు మేము ఆయన మీద ప్రేమ చూపి మరి మాకు సొంతమైనటువంటి గ్రామంలో మా సారు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎలాంటి లోటు లేకుండా అన్నీ మాకు సౌకర్యాలు కల్పిస్తాడని చెప్పి మేము కూడా ఎంతో ఆనందపడి ఉన్నాం. కానీ ఇంతవరకు మా మీద కనికరం చూపలేదు, దయ చూపలేదు. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు అందరి దగ్గర ఉండి కూడా మేము మాట్లాడుతూ మరి ప్రతి ఒక్కరి అధికారి దగ్గరికి వెళ్ళి మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మా ఈ పని అయిపోయేంత వరకు కూడా మేము సాధించేటువంటి ప్రతి ఒక్కరిని కూడా సాధించగలగటానికి మేము ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం. రేత్రి పగలనకుండా ఆఫీసర్ సార్ల గారికి తిరుగుతూ మరి అందరికీ తెలియజేస్తూ మేము విన్నవించుకుంటున్నాను. నా పేరు చిన్న బాలస్వామి, మద్దూరు ఎస్సీ.
ఏం సార్ రోడ్లు వేస్తారా వేయరా చెప్పండి మాకు. మీ అవసరాల కొద్దీ మీరేమో అప్పుడేమో ఓట్లు వేసేటప్పుడు చేతులు జోడించుకొని అందరికి మొక్కుకుంటూ వస్తారు. మేము కూడా మా అవసరం కాబట్టి ఇప్పుడు మేము కూడా మేము చేతులు జోడించి వస్తున్నాము. మళ్ళీ మీరు వేస్తారా వేయరా చెప్పారు. రోడ్లు ముసలోళ్ళము రోడ్ల మీద వానలు వచ్చి బురదకు కింద పడి లేస్తున్నాం. కాళ్ళు వేలి పుండ్లైనాయి కాళ్ళకు. మళ్ళీ మాకు రోడ్డు వేస్తారా ఏరా చెప్పారి.
మేము ఇట్లా ఎన్నాళ్ళు ఉండాలంగా?